సంగారెడ్డిలో సాహితీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము సాహితీ గురుస్వామి ఆధ్వర్యంలో పద్దెనిమిదవ మహాపడి అయ్యప్ప స్వామి పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. సంగారెడ్డి బైపాస్ ఓడిఎఫ్ కాలనీలోని రాము గురుస్వామి నివాసం వద్ద పద్దెనిమిదవ పడి పురస్కరించుకుని ప్రత్యేకంగా అలంకరించిన పద్దెనిమిది మెట్లతో కూడిన అయ్యప్ప స్వామి వారి శ్రీ నారికేల పద్దెనిమిదవ మహాపడి పూజ మహోత్సవ పూజను బ్రహ్మశ్రీ గంగాధర శాస్త్రి నిర్వహణలో ఘనంగా నిర్వహించారు. పూజ మహోత్సవంలో సంగారెడ్డి పట్టణ గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, పట్టణ ప్రముఖులు, స్థానిక కాలనీవాసులు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
ఒక్కసారి రెండు చేతులు జోడించి పిలుద్దామా స్వామిని? హైదరాబాద్ లో లేదు. స్వామి తిరగతో తనతో అయ్యప్ప తిరగతో, స్వామి తిరగతో తనతో అయ్యప్ప తిరగతో, స్వామి తిరగతో తనతో అయ్యప్ప తిరగతో, స్వామియే శరణమయ్యప్ప.
చేసుకునే ఊరు వెళ్ళలా.
అభిషేకమయ్యప్ప. గురుస్వామి మేము కంటిన్యూ చేయొచ్చండి పాట. సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధి.
అభిషేకం అభిషేకం శాస్తా సన్నిధిలో అభిషేకం శమయ్య అయ్య వారికి గంగనీటి స్నానమయ్య స్వామి వారికి స్వామికి అభిషేకం. అభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామికి అభిషేకం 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 స్వామి అలా అభిషేకమయ్య స్వామి అభిషేకం. ఆవు పాలు తెచ్చమయ్య అయ్య వారికి పాలాభిషేకమయ్య స్వామి వారికి. శాస్తా సన్నిధిలో అభిషేకం సన్నిధిలో అభిషేకం. ఆవు ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప పాలాభిషేకమయ్య అభిషేకము అభిషేకం స్వామికి అభిషేకం. సన్నిధిలో అభిషేకం సన్నిధిలో అభిషేకం. ఆవు పెరుగు వారికి పెరుగు అభిషేకమయ్య స్వామి వారికి అభిషేకం అభిషేకం. ఆవు పెరుగు తెచ్చమయ్య అయ్య వారికి స్వామికి అభిషేకం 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 అయ్యప్ప స్వామికి అభిషేకం. ఇదో అభిషేకం అభిషేకం సన్నిధిలో అభిషేకం. చందనము తెచ్చమయ్య అయ్య వారికి గంగాభిషేకమయ్య స్వామి వారికి అభిషేకం. సన్నిధిలో సన్నిధిలో అభిషేకం. పుట్టపూలు తెచ్చమయ్య స్వామి వారికి శాస్తా సన్నిధిలో అభిషేకం ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం. ఈ మధ్యకాలంలో ఒక ట్రెండింగ్ అయినటువంటి సాంగ్ కోసల రామారారా కౌసల్య. రెండు చేతుల పైకి ఒక్కసారి చూడించారు. రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులా రావే చందమామ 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 స్వామి శబరిగిరిపై వెలసి తేనెతో చందమామ స్వామికి శరణమయ్యా శరణమయ్యా. చందమామ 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 శబరిగిరిపై వెలసినాడే చందమామ చందమామ ఓం స్వామియే
మనమంతా అయితే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. కొట్టండి అన్నప్పుడైనా మొత్తం అందరూ జోడించి ఒక్కసారి దమ్ము సంవత్సరాల పైబడి ఆయనకి నీడ లేకుండా చేసేసారు. ఐదు వందల సంవత్సరాల పైబడి ఆయన పుట్టిన అయోధ్యలోనే ఆయనకి నీడ లేదు. వీళ్ళ ఇంటికి వెళ్తే తన్నుతారనో భయం.
ఒక్క ఒక పిడికిలిలాగా బలి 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 బజరంగి జై బోలో జై బోలో బలి బజరంగి జై బోలో జై బోలో బజరంగి బలి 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 బజరంగి జై బోలో జై బోలో బజరంగి. పుడితే పుట్టాలి హిందువుగా, ఈ భారతదేశపు పౌరుడిగా. గుడినే కట్టామురా రామయ్య రుణమే తీర్చాలిరా ఈ భూమిదే. దూతాలు ఎదురైన ధర్మాలు భారతదేశపు పౌరుడిగా.
శరణం పునయ్యప్ప.
మీరు కొంచెం వెనక్కి జరగ. అయ్యప్ప స్వామి అయ్యనం పునయ్యప్ప.
శరణం
రెండాం తిరుపతి శరణం పునయ్యప్ప. అయ్యనం పునయ్యప్ప. శరణం మూన్నాం తిరుపతి శరణం పునయ్యప్ప. అయ్యనం పునయ్యప్ప. அஞ்சாம் திருப்படி சரணம் புனையப்பா. ஐயனம் புனையப்பா. ஆறாம் திருப்படி சரணம் புனையப்பா. ஐயனம் புனையப்பா. శరణం ஏழாம் திருப்படி சரணம் புனையப்பா. ஐயனம் புனையப்பா. எட்டாம் திருப்படி சரணம் புனையப்பா. ஐயனம் புனையப்பா. ஒன்பதாம் திருப்படி சரணம் புனையப்பா.
అయ్యనం పూనయ్యప్ప. పత్తాం తిరుపడి శరణం పూనయ్యప్ప. అయ్యనం పూనయ్యప్ప. పరి శరణం పూనయ్యప్ప. అయ్యన పూనయ్యప్ప. పదమూడాం తిరుపడి శరణం పూనయ్యప్ప. అయ్యన పూనయ్యప్ప. పద్నాలుగాం తిరుపడి శరణం పూనయ్యప్ప. అయ్యన పూనయ్యప్ప. పదినంజాం తిరుపడి శరణ పూనయ్యప్ప. అయ్యన పూనయ్యప్ప. పదహారాం తిరుపడి శరణ పూనయ్యప్ప. పూనయ్యప్ప అయ్యన పూనయ్యప్ప. పదిహేనాం తిరుపడి శరణ పూనయ్యప్ప. ఆమె పూనయ్యప్ప అయ్యన పూనయ్యప్ప. అయ్యప్ప అయ్యన పూనయ్యప్ప. స్వామి.